హెల్తీగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారన్న విషయం ఏదో నాలుగు గోడల మధ్య తెలుసు, కానీ ఇండస్ట్రీకి ఆ హింట్ పంపించారా మీరు? నేను యాక్టివ్గా ఉన్నాను, I'm ready to do అన్నట్టుగా?
అనేది మరి ఎన్టీవీ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పాను, మళ్ళీ యాక్ట్ చేస్తున్నాను అంటే వచ్చింది ఇలా పూరి జగన్నాథ్ గారి తమ్ముడు హీరో చేసి పిక్చర్ చేస్తానని చెప్పాను. ఆ తర్వాత మరి ఈ సినిమా వచ్చింది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఏమన్నా కరెక్ట్గా క్యాట్స్ ఇచ్చి పికప్ అవుతున్నామో అని నమ్మకం నాకు.
ఓకే.
క్యాట్లు వస్తాయని అనుకుంటున్నాను, అది రిలీజ్ అయిన తర్వాత వస్తాయని అనుకుంటున్నాను నేను కూడా.
ఓకే. సో మీరు perfect fit.
I'm perfect fit, problem ఏం లేదు.
ఓకే, రైట్ అండి. మీరు హిట్లర్ సినిమా చేస్తున్నప్పుడు, చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు అప్పుడు గమ్మత్తైన ఇన్సిడెంట్స్ నాకు చెప్తా అన్నారు.
అవును జరిగింది. హిట్లర్ సినిమా చేసేటప్పుడు తమిళ నుంచి, అది మలయాళం నుంచి రీమేక్ తెలుగులో చేసేటప్పుడు ఆ సినిమా చూస్తామని అడిగాడు నన్ను చిరంజీవి గారు.
అవును. అవును.
ఎందుకు సినిమా చూడడం, మళ్ళీ నా టెండర్ నేను చేస్తానులే చిరంజీవి చిరు అంటే చేయరా అని ఆ షార్ట్ జరిగేటప్పుడు చూసేవాడు ఆయన ఎలా చేస్తా ఆ పౌడర్ సీన్ ఇవన్నీ దగ్గర నుంచి చేయించాడు ఆయన. పరిగెత్తిన కబడ్డీ కబడ్డీ అలా పరిగెడుతుంటే బుక్క ఎక్కడ ఇక్కడే ఉన్నావు అని లాగడం ఇవన్నీ కూడా ఆయన చెప్పి దగ్గర ఆయనే తీశాడు.
అవును.
అసలు ఒక విధంగా చెప్పాలంటే ఆయన దగ్గర నుంచి చేయించాడు అనమాట.
ఆహా! ఓకే. <laughs>
నేను ఎమిడి మోడ్ చేసేటప్పుడు కూడా ఇంకో స్టేట్ అవుట్ చేసిన ఆయన చూసేవాడిని, ఎలా ఉన్నాను చీర ఉంటుంటే అది బాగా కరెక్ట్గా ఉంది ఇలా ఇలా కంటిన్యూ చేయనేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా ఎంకరేజ్ చేసేవాడు ఆయన. బాలకృష్ణ అయితే సరే సరే, షూటింగ్ గ్యాప్ వచ్చింది అనుకోండి ఎండలో కూర్చోవడం ఇద్దరం. ఆయనకు ఎండలో కూర్చోవడం ఇష్టం, నాకు ఇష్టం ఎండలో కూర్చోవడం.
హ్మ్. ఎవరికి? బాలకృష్ణ గారికి.
బాలకృష్ణ నేను ఎండలో కూర్చోవాడిని, ఆయన ఎండలో కూర్చునేవాడు.
ఆ!
షార్ట్ పెట్టడానికి అసోసియేట్ డైరెక్టర్ వచ్చి సార్ ఎండలో కూర్చోండి అయిపోయింది షార్ట్ సార్, మీరు వస్తే ఆయన హీరో గారు వస్తారనేవాడు.
ఆ! <laughs> ఆ!
అలా ఉండేది, సరదాగా ఉండేది షూటింగ్.
చిరంజీవి గారిని ఏమని పిలుస్తారు మీరు?
చిరు అని పిలుస్తానండి మొదటి నుంచి అంత చిరు.
చిరు అని పిలుస్తారా? అంటే ఎంతమంది వరప్రసాద్ కదా ఆయన?
ఆయన పేరు వరప్రసాద్ ముందు.
ఆ! ఆ!
అప్పుడే నేను తమాషా అనేవాడిని అతనితో, నాయన చిరంజీవి రెడీ రెడీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలనేవాడిని.
ఆ! <chuckles> ఆ!
అప్పుడు ఆయన పేరు చిరంజీవి కాదు వరప్రసాదే.
అదే అదే. అదే అందుకే అంటున్నా.
నేను అనేవాడిని అలాగ సరదాగా.
ఓకే.
ఆఖరికి ఆయన పేరే చిరంజీవి అయింది.
ఓహ్!
అట్లా జరిగింది. అదొకటి తమాషా ఇన్సిడెంట్ అది.
సో, ఎలా వచ్చింది ఆయనకు ఆ పేరు చిరంజీవి గారు అని?
ఆయనకి ఆంజనేయ స్వామి కల్లో కనపడి చిరంజీవి అని చెప్పినట్టు ఏదో జరిగిందండి.
ఆ! ఆ! అలా అదే అంతేనా?
బట్ నేను అంటూ ఉన్నాను నేను చిరంజీవి లేట్ అవుతుందిలే అనేవాడిని.
హ్మ్.
ఆఖరి ఆ పేరే సెటిల్ అయింది ఆయన.
అండ్ చిరంజీవి గారి ఫ్యామిలీలో చిరంజీవి గారి తర్వాత మీకు బాగా దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్ ఎవరు? చిరంజీవి గారి ఫ్యామిలీలో?
వదిన గారు, నేను చిరంజీవి గారు మిస్సెస్ వదిన గారు అనేవాడిని.
హ్మ్.
చిరంజీవి గారిని హోటల్ గిట్ట బయటకు తీసుకెళ్ళాలంటే నాకు చెప్పేవారు,
హ్మ్.
సుధాకర్ గారు జాగ్రత్తగా తీసుకెళ్ళండి అంటే హ్యాపీగా నేనే డ్రైవ్ చేసుకుంటూ చిరంజీవిని పక్కన పెట్టుకొని ఆ ఫంక్షన్ ఎక్కడ వెళ్ళి మళ్ళీ ఆయన ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేవాడిని అనమాట.
హ్మ్. హ్మ్. Okay.
అంత ఇంటిపిస్తూ ఉండేవాళ్ళని.
Okay. ఓకే.
ఆమెను వదిన గారు వదిన గారనే పిలిచేవాడిని.
ఓకే.
ఇప్పటికీ అంతే కనపడితే.
హ్మ్. బట్ పవన్ కళ్యాణ్ గారికి మీకు చాలా దగ్గర అనుబంధం ఉందండి. అది మీరు ఎక్కడ చెన్నై పోయినప్పుడల్లా మీరు పవన్ కళ్యాణ్ గారు చెన్నై వచ్చినప్పుడల్లా మీతో ఎక్కువ స్పెండ్ చేసేవారని.
నేను నేనంటే చాలా ఇష్టం అండి పవన్ కళ్యాణ్కి.
హ్మ్.
మేము సుస్వాగతం షూటింగ్ చేసేటప్పుడు నన్ను ఒరే అనాలి, అన్నయ్య నిన్ను ఒరే అంటే నాకు ఎలాగుందన్న అంటే సినిమా కళ్యాణ్ జీ కళ్యాణ్ సినిమా కోసం ఏదైనా చేయాలి, మనం ఎలాగన్నా చేయాలి, అదంతా సినిమా కోసం కదా అన్న, బయట కాదు కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అలా యాక్ట్ చేసాము. సుస్వాగతం అలా జరిగింది. ఇంకో పిక్చర్ ఏదది గోకులం, దానికి అలా జరిగింది అనమాట.
గోకులంలో సీత. హ్మ్. హ్మ్.
పైగా నా కొడుకు పవన్ కళ్యాణ్ ఫ్యాను.
హ్మ్.
మొన్న వాడు నేను కాదు షూటింగ్ వెళ్ళేటప్పుడు వైజాగ్ మీద వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో కలిశాడు ఆయన పవన్ కళ్యాణ్.
ఓకే. హ్మ్.
ఏంటి అన్నయ్య ఏంటంటే నేను షూటింగ్ చేస్తాను సుధా, మళ్ళీ షూటింగ్ చేస్తాను అన్నయ్య, చాలా సంతోషం అన్నయ్య. ఏ సినిమా అని అడిగితే ఇట్లా వాడు నేను కాదని ఇలా జరుగుతుంది షూటింగ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట.
హ్మ్.
మా అబ్బాయి అప్పుడే టికెట్ లోపలికి వెళ్ళాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ బాంబేలో ఏదో షూటింగ్ అర్జెంట్గా వెళ్ళాలని చెప్పి బయలుపోయాడు, బయలుదేరి వెళ్ళిపోయాడు అనమాట.
హ్మ్. ఓకే.
వాడేది మా వాడైతే అయ్యో డాడీ నేను చూసాను కదా అంటే ఒకసారి ఇంటికి వెళ్దాం లేరా తీసుకెళ్తారని చెప్పాను.
<laughs> ఓకే. ఓకే.
తనంటే నాకు అంత ఇష్టం, ఇంట్లో అందరికీ ఇష్టం కళ్యాణ్ అంటే.
ఆ! హెల్త్ పరంగా మీకు సమస్యలు వచ్చినప్పుడు కూడా చాలా దగ్గరుండి మేము ఇది చేశారని విన్నాను. నిజమేనా? ఆయన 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 కూడా మీకు వచ్చి బాగా పలకరించడం విషయం.
నన్ను పలకరించడమా? చిరంజీవి గారు మిస్సెస్ ఇద్దరు వచ్చారు.
హ్మ్.
కళ్యాణ్ మరి రాలేదు, మరి ఎందుకు రాలేదు?
రాలేదా? ఓకే. మరి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఎప్పుడు మరి మీరు ఈ రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆఫర్ చేయలేదండి? ఖుషి తర్వాత? ఖుషి తర్వాత.
ఖుషి తర్వాత చేశాక సినిమాలు
ఖుషి తర్వాత ఎప్పుడు చేశారు మీరు?
అదేగా గోకులం సీత ఖుషి తర్వాతే కదా,
No, no, Gokulam beginning sir.
అది ముందంటారా?
Gokulam ఖుషి తర్వాత లాస్ట్ చేయలేదు.
అవునా సీగా? మరి ఖుషి తర్వాత చేయనట్టే లెక్క, చేయలేదు.
ఓకే.
చెప్పాను సినిమా వస్తే చేసేవాడిని తప్పితే ప్రత్యేకంగా ఎవరిని అడగడం, ఫోన్ చేయడం, వేషం ఏమైనా అడగడం ఆ క్యారెక్టర్ కాదు నాది.
అదే అదే. హ్మ్. అదే అదే అదే.
అలాగే ఉండేవాడిని.
చిరంజీవి గారి ఇంట్లో జరిగిన మ్యారేజెస్కి అటెండ్ అయ్యారా?
ఈ మధ్యలో మరి అడగలేదు, మరి రాలేదు,
వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్స్కి ఇన్విటేషన్ వచ్చిందా సార్?
ఫంక్షన్ లేదు ఈ మధ్యలో లేదు.
ఇన్విటేషన్.
ఇంట్రెస్ట్ వచ్చేవాడిని, నేను వెళ్ళా కొంచెం జరగలేదు.
అండ్ మీరు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీరు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అప్పుడు.
నేను ఆ పార్టీగా నేను మొదటి మా నాన్న కాంగ్రెస్, నాకు ఆయన రాజశేఖర రెడ్డి గారి పాలసీస్ ఇష్టం, అందుగురించి మెంబర్షిప్ తీసుకున్నాను దాంట్లో నేను.
హ్మ్. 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 అంతే అంతే.
అందుగురించి టూర్ అంతా కూడా వెళ్ళాను నేను, క్యాన్వాసింగ్ కూడా వెళ్ళాను రెగ్యులర్గా.
హ్మ్. అప్పుడు ఆయన నుంచి ఏం కాల్ రాలేదా మీకు చిరంజీవి గారి నుంచి?
నాకు ఫోన్ చేయలేదు, నేను దాని గురించి మాట్లాడలేదు, ఎవరు అడగలేదు దాని గురించి.
<laughs> ఓకే. ఓకే.
మరి నేను TV5 కూడా వర్క్ చేశాను అప్పుడు.
హ్మ్.
TV5 మరి ఆయన తెలుగుదేశం, ఆయన ఎవరైనా నాయుడు గారు TV5 work చేశాను యాంకర్గా, యాంకర్ కాదు ఏదో చేసేవాడిని నేను.
ఆ! TV5లో మీరా? మీ అచ్చా!
అదే రాజకీయ బేతాళం అని ఒకటి చేశాను, ప్రోగ్రామ్ చేశాను.
ఓహ్! ప్రోగ్రామ్ చేశారు మీరు.
మరి రెగ్యులర్గా మార్నింగ్ వెళ్ళి చేయాల్సి వచ్చేది అది.
ఆహా! ఓకే. ఓకే.
మరి అప్పుడు మరి ఆయన తెలుగుదేశం ఆయన, మరి నన్ను ఆయన క్యాన్వాసింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా జరిగింది సుధాకర్ అని చెప్తే, బాగా జరిగింది సార్, వచ్చేస్తారు కాంగ్రెస్లో వచ్చేస్తుందని చెప్పేవాడిని.
అవునవును. కరెక్టే. ఆ!
ఆయన నవ్వేవాడు తప్పితే ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు పాలిటిక్స్ కూడా బాగా ఇంట్రెస్టా సార్?
అప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది, ఆ తర్వాత లేదు
<laughs> ఇప్పుడున్న పొలిటికల్ కండిషన్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అస్సలు. దాని గురించి ఆలోచించట్లేదు ఎవరు వస్తే.
<laughs> అంతే.
నేను ఎందుకంటే మొదటి నుంచి కమ్యూనిస్ట్ అండి నేను, పక్క అందరూ ఓకే, అందరూ సమానమైన మెంటాలిటీ నాది.
ఓకే.
హ్యూమనిజం ఉండాలి తప్ప ఏది ఉండకూడదు అనేవాడిని. ఆ టైం మెంటాలిటీ కాబట్టి నేను పాలిటిక్స్ వెళ్ళలేదు. కమ్యూనిస్ట్, పక్కా కమ్యూనిస్ట్ నేను.
ఓకే.
తమిళనాడులో కూడా అదే అయింది. ఎంజీఆర్ గారు పార్టీలో జాయిన్ అవుతాను అడిగితే నేను రాను సార్, అదే జేపీఆర్ అని ఒక మినిస్టర్ ఉండేవాడు, ఆయన అడిగాడు నువ్వు మరి పార్టీలో జాయిన్ అవ్వరు, మంచి క్రేజ్ ఉండేది కదా నాకు.
అవును.
జాయిన్ అవ్వమంటే నేను చెప్పాను నా పాలిటిక్స్ అంటే ఇష్టం లేదు, పక్కా కమ్యూనిస్ట్ అండి, వేరే ఏ పార్టీలో జాయిన్ అవ్వను అని చెప్పాను. దాంతో కొన్ని సినిమాలు ఆగిపోయి కూడా తమిళ అండర్ ప్రొడక్షన్ ఉండేవి, అండర్ ప్రొడక్షన్ ఉండే తమిళ పిక్చర్స్ ఆపేశారు వాళ్ళు.
యా యా
అలా జరిగింది.
అదే ఆ పొలిటికల్ ప్రెజర్స్ వల్ల.
వచ్చింది.
ఏంటి కేవలం పార్టీలో ఎంజీఆర్ పార్టీలో జాయిన్ అవ్వను అనడం వల్ల.
జాయిన్ లేదు, జాయిన్ అవ్వలేదండి,
అదే అదే.
అట్లా జరిగింది అది.
ఇంకా ఎలాంటి ప్రెజర్స్ వచ్చాయి సార్ అప్పుడు?
ఇంకే ప్రెషర్స్ లేవండి, ప్లెజెంట్గా ఉండేది, చక్కగా యాక్ట్ చేసుకున్నా ఉండేవాడిని తప్పితే. రిలీజ్ మరి అప్పుడు తమిళ ఒక సినిమా చేశాను మరి, నేను, రాధిక, విజయశాంతి, సుభాష్ ముగ్గురు హీరోయిన్స్ దాంట్లో. పిక్చర్ చాలా బాగా వచ్చింది, కానీ అది కూడా అయిపోయింది, అది కూడా రిలీజ్ అవ్వాలి.
కానీ ఆయన ఎంజీఆర్ రీజన్.
అది ఏమిటో మనకు తెలియదు,
ఓకే ఓకే.
తలకాయ నొప్పి మ్యాటర్ అండి అది. అట్లా జరిగింది. ఇంకెందుకు
సో అది ఇప్పటికీ అలాగే డబ్బాలలో మిగిలిపోయింది అంతే. డబ్బాలు.
లేదు, డబ్బాలు కూడా అయిపోయాయి, ఎక్కడ పోయాయి మరి, అలా అయిపోయింది. ప్రసాదంలో చేసాం.
Okay okay.
ఆయన ప్రసాద్ ఆయన ఉన్నారు కదా, ప్రసాద్ గారు, Ramesh గారు, ఆయన అప్పుడప్పుడు అడిగేవాడు నన్ను, ఏమైంది సుధాకర్ సినిమా, ఇంకేముంది అయిపోయింది.
Yeah yes, Ramesh Prasad గారు.
అప్పుడు లాస్ అయ్యాను నేను ఫైనాన్షియల్గా, అప్పుడు ఇబ్బంది పడ్డాను.
ఓకే.
అప్పుడు పెళ్ళి గిల్లి అవ్వలేదు, చిన్నోడు కదండి నేను, అంత నాలెడ్జ్ కూడా లేదు దాని గురించి.
అవునవును. అంత స్టార్డమ్ను మీరు ఎట్లా ఎట్లా ఏమంటారు, ఎట్లా మేనేజ్ చేసేవాళ్ళు, ఎట్లా ఎంజాయ్ చేసేవాళ్ళు, ఎలా మేనేజ్ చేసేవాళ్ళు?
చాలా ఎంజాయ్ చేసేవాడండి. అవుట్డోర్స్ కారులో వెళ్ళిపోయేవాళ్ళు, ఎక్కడ కోయంబత్తూరు, ఆ తర్వాత ఇంకే ఊటీ గీటీ అన్ని చోట్ల మా అన్నయ్య డ్రైవ్ చేస్తుండేవాడు, నేను మేకప్ అనుకుండేవాడు, కుర్రాడు ఉండేవాడు. వెళ్ళిపోయి అన్ని షూటింగ్ అలా కారులో వెళ్ళిపోయేవాళ్ళం మేము. అంత బిజీ చేసిన సినిమాలండి.
అంటే పెళ్ళి కాకముందే వచ్చింది ఆ స్టార్డమ్ మీకు?
పెళ్ళి కాకముందే కదా సార్, నువ్వు పెళ్ళైన తర్వాత వచ్చింది ఇంకా బాగుంటుంది, తన సజెషన్స్ అని ఇచ్చేది కదా కరెక్ట్గా.
మరి పెళ్ళి కాకముందు అదే అన్న, పెళ్ళి కాకముందు వచ్చే స్టార్డమ్ అంటే మామూలుగా ఏమంటారు, ఆ సక్సెస్ తల మీదకి ఎక్కే ఛాన్సెస్ ఉన్నాయి. అది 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 దాన్ని అది మీకు వచ్చిందా రాలేదా?
అంటే పొగరంటారా? అబ్బాయి ఆ పొగరు ఉండేది కదా నాకు, చాలా ఫ్రెండ్ సరదాగా ఉండేవాడు తప్పితే.
Okay okay.
మళ్ళీ ఆ విజయసాగర్ రోడ్ రూమ్లో ఉండేవాడు కదా, ఆ రూమ్కి వచ్చేవాడిని, ఆ రూమ్లో కూర్చునేవాడిని, మాట్లాడేవాడిని ఫ్రెండ్తో. ప్రభాకర్ ఒక ఆయన ఉండేవాడు, నేను మా అన్నయ్య అక్కడికి వచ్చి అతన్ని పికప్ చేసుకుని బయటికి వెళ్ళేవాడు.
Okay okay. Okay okay.
బుహారిస్ కానీ తర్వాత చైనీస్ కానీ అన్ని తినేసి వస్తుండేవాడు. అలా ఉండేది.
Okay okay.
ఇంకా భారతీరాజు గారు షూటింగ్ జరిగేటప్పుడు అయిన రిలీజ్ అయిన తర్వాత చెప్పాడు ఆయన, సుధాకర్ తమిళ్లో నీకు ఒక ఇబ్బంది చేస్తారు వాళ్ళు, నువ్వు తొందరగా నీ తెలుగుకి ఎంటర్ అవ్వడం బెటర్ అనేవాళ్ళు. లక్కీగా నాకు ఊరికి వచ్చిన మాట భోగి మంటలు వరుస సినిమాలు వచ్చేసి అగ్నిపూలు, కృష్ణ గారు తమ్ముడు అనుకునేవాడు చాలా కాలం.
అవును. కృష్ణ గారు.
అవును సార్, అవును అవును.
For more updates,
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.